ఈ వీడియోలో మనము సోషల్ కాంటెంట్ టెట్ మరియు DSCకి సంబంధించి పేపర్ 1, పేపర్ 2 అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా గ్రామ పంచాయతీ లెసన్ నుంచి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. గ్రామ పంచాయతీ లెసన్ 6th class social సబ్జెక్టుకు సంబంధించింది. సో ఒకసారి బిట్స్ చూద్దాము. ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. 1,00,000 సబ్స్క్రైబర్స్కు మనం దగ్గరగా ఉన్నాము. సో మీరు చేసుకున్నట్లయితే త్వరగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి బిట్స్ చూద్దాం. పౌర సౌకర్యాలకు ఉదాహరణ: వీధి దీపం, ఇంట్లో దీపం, థియేటర్లో దీపం, పంచాయతీ ఆఫీసులో దీపం. ఆన్సర్ వీధి దీపం. పౌర సౌకర్యాలు డ్యాష్ అమలు పరుస్తుంది. ప్రజా సంఘం, ప్రభుత్వం, పౌరుల సంఘం, న్యాయస్థానం. ప్రభుత్వం. గ్రామ సభ డ్యాష్ బద్ధమైనది. రాచరిక, నియంతృత్వ, ప్రజాస్వామ్య, కులీన పాలన. ప్రజాస్వామ్య. గ్రామ పంచాయతీ సభ్యులను సర్పంచ్ను డ్యాష్ ఎన్నుకుంటారు. గ్రామ ప్రజలు, వార్డులోని ప్రజలు, మండల సభ్యులు, గ్రామ ఓటర్లు. గ్రామ ఓటర్లు. నిజమైన డ్యాష్కి అన్యాయం జరగరాదు. పేద వ్యక్తి, ధనిక వ్యక్తి, గ్రామస్తుని, డ్వాక్రా సభ్యుని. పేద వ్యక్తి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం MNREGS సరిగా అమలు జరుగుతుందో లేదో డ్యాష్ చూడాలి. అధికారులు, గ్రామ సర్పంచ్, గ్రామ కార్యదర్శి, గ్రామ సభ. గ్రామ సభ. ఓటర్ల జాబితాలో పేరు నమోదు కావాలంటే డ్యాష్ సంవత్సరాల వయస్సు నిండి ఉండాలి. 17 సంవత్సరాలు, 18, 19, 20. 18 సంవత్సరాలు. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? సర్పంచ్, వార్డు సభ్యులు, ప్రభుత్వ ఉద్యోగి, ఎవరికి వారు? ప్రభుత్వ ఉద్యోగి.
గ్రామాన్ని డాష్గా విభజిస్తారు. వార్డులుగా, వీధులుగా, పేటలుగా, వర్గాల వారీగా. వార్డులుగా. గ్రామ పంచాయతీలో పోటీ చేయడానికి అర్హత కలిగిన వయస్సు డాష్ సంవత్సరాలు నిండి ఉండాలి. 22, 21, 23, 18. 21 సంవత్సరాలు. స్థానిక సంస్థలలో మహిళల స్థానాలు డాష్ శాతం. 100%, 75%, 25%, 50%. 50%. గ్రామ పంచాయతీ ఎన్నికలు డాష్ సంవత్సరంకు ఒకసారి జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి? 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు. 5 సంవత్సరాలు. ప్రతి వార్డులో వ్యక్తి డాష్ సార్లు ఓటు వేస్తాడు. 2, 3, 4, 5. 2 సార్లు. గ్రామానికి మొదటి పౌరుడు లేదా పౌరురాలు వార్డు మెంబర్, సర్పంచ్, గ్రామ కార్యదర్శి, రెవెన్యూ కార్యదర్శి. సర్పంచ్. గ్రామ పంచాయతీ సమావేశం ప్రతి డాష్కు ఒకసారి జరుగుతుంది. 2 నెలలు, 3 నెలలు, 1 నెలకు, 1 సంవత్సరానికి. 1 నెలకు. గ్రామానికి 1/3 వంతు ఆదాయం డాష్ వలన సమకూరుతుంది. పన్నులు, వేలంపాట, ప్రభుత్వ పథకాల, పంటలు. పన్నులు. గంగాదేవిపల్లి డాష్ జిల్లాలో ఉన్నది. కరీంనగర్, వరంగల్, మెదక్, రంగారెడ్డి. వరంగల్ జిల్లా. అహ్మద్నగర్ జిల్లా డాష్ రాష్ట్రంలో ఉన్నది. కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్. మహారాష్ట్ర. గంగదేవిపల్లిలో డాష్ కమిటీలు ఉన్నాయి. 16, 14, 17, 18. 18. ప్రాతినిధ్య ప్రభుత్వానికి ఒక ఉదాహరణ. గంగదేవిపల్లి, రామచంద్రాపురం, అంకాపురం, పైవన్ని. పైవన్ని.
గ్రామాలలో ప్రజల అవసరాలను తీర్చేవి పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థలు, గ్రామ పంచాయతీలు, పైవన్నీ. గ్రామ పంచాయతీలు. అన్ని పౌర సౌకర్యాలు అమలు పరిచేది ప్రైవేట్ సంస్థలు, ప్రైవేటు వ్యక్తులు, ప్రభుత్వ శాఖలు, ఏదీ కాదు. ప్రభుత్వ శాఖలు. ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించడానికి ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసినది గ్రామసభ, గ్రామ సంఘం, గ్రామ కంఠం, పైవన్నీ. గ్రామసభ. గ్రామ సర్పంచ్ను ఎన్నుకునేది గ్రామ పంచాయతీ సభ్యులు, గ్రామంలోని ఓటర్లు, గ్రామంలోని పెద్దలు, మండల పరిషత్ సభ్యులు. గ్రామంలోని ఓటర్లు. గ్రామ సభలో వీరికి సభ్యత్వం ఉంటుంది. గ్రామంలోని ఓటర్లందరికీ, గ్రామ పంచాయతీ సభ్యులకు, మండల పరిషత్ సభ్యులకు, పై వారందరికీ. గ్రామంలోని ఓటర్లందరికీ. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వంటివి సరిగ్గా అమలు జరుగుతున్నాయో లేదో పర్యవేక్షణ చేయవలసినది మండల పరిషత్, గ్రామసభ, జిల్లా పరిషత్, రాష్ట్ర ప్రభుత్వం. గ్రామసభ. ప్రతి గ్రామాన్ని ఈ విధంగా విభజిస్తారు: వార్డులు, వీధి, కౌన్సిల్స్, కార్పొరేట్స్. వార్డులు. వార్డు సభ్యుని ఎన్నుకునేది గ్రామంలోని ఓటర్లు, గ్రామ పంచాయతీ సభ్యులు, సర్పంచ్, ఎవరూ కాదు. గ్రామంలోని ఓటర్లు. ప్రతి గ్రామ పంచాయతీకి జనాభాను బట్టి ఉండవలసిన వార్డు సభ్యుల సంఖ్య 5 నుంచి 10 మంది, 5 నుంచి 20, 5 నుంచి 21, 6 నుంచి 15. 5 నుంచి 21 మంది. భారత పార్లమెంట్ స్త్రీలకు స్థానిక సంస్థలలో కేటాయించిన స్థానాలు 1/3 వంతు, 1/4 వంతు, 1/5 వంతు, 1/6 వంతు.
1/3 వంతు. సాధారణంగా గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరపబడేది 6 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు, 4 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు. 5 సంవత్సరాలకు. గ్రామ సర్పంచ్ను ఎన్నుకునేది వార్డు సభ్యులు, గ్రామంలోని ఓటర్లు, మండల పరిషత్ సభ్యులు, మండలంలోని ఓటర్లు. గ్రామంలోని ఓటర్లు. గ్రామానికి ప్రథమ పౌరుడు సర్పంచ్, ఉప సర్పంచ్, సభ్యుడు, మండల పరిషత్ చైర్మన్. సర్పంచ్. గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయ వ్యయాలకు బాధ్యత వహించేది సర్పంచ్, ఉప సర్పంచ్, సభ్యులు, పై వారందరూ. సర్పంచ్. ఉప సర్పంచ్ను ఎన్నుకునేది సర్పంచ్, గ్రామంలోని ఓటర్లు, సభ్యులు, ఎవరూ కాదు. సభ్యులు. ప్రతి గ్రామ పంచాయతీకి ఉండే ప్రభుత్వ ఉద్యోగి విఆర్ఓ, విఆర్ఏ, కార్యదర్శి, ఎంఆర్ఓ. కార్యదర్శి. గ్రామ పంచాయతీ ప్రధాన విధి రహదారులను నిర్వహించడం, మురుగు కాలువలు శుభ్రం చేయడం, త్రాగునీరు, వీధి దీపాలు ఏర్పాటు చేయడం, పైవన్నీ. పైవన్నీ. గ్రామ పంచాయతీ సమావేశం ఎన్ని నెలలకు ఒకసారి జరగాలి? ప్రతి నెలకు ఒకసారి, ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి కనీసం 3 సార్లు. ప్రతి నెలకు ఒకసారి. గ్రామ బడ్జెట్కు తుది రూపం ఇచ్చేది సర్పంచ్, కార్యనిర్వహణాధికారి, గ్రామసభ, పై 3 చర్చించిన మీద తుది రూపం ఇస్తారు. డి. గ్రామ పంచాయతీ వసూలు చేసే పన్నులు ఇంటి పన్ను, భూమి శిస్తు, పై 2 ఏది కాదు. పై 2. గ్రామ పంచాయతీకి సుమారు ఎంత ఆదాయం పన్నుల వలన సమకూరుతుంది? 1/3, సారీ 1/2, 1/3, 1/4, 1/5 వంతు.
1/3 వంతు. ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి బిట్స్. ఓకే, సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకో లెసన్కు సంబంధించి ప్రాక్టీస్ వీడియోస్తో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.